మరో వారం రోజుల్లో అంటే మే 13వ తేదీన సోమవారం నాడు తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ జరగనుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటికే రెండు విడతలు విజయవంతంగా ముగిశాయి. ఈ ఎన్నికలు మొత్తం 7 విడతల్లో నిర్వహించనున్నట్లు ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ నేపథ్యంలో చాలామంది ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే కొందరికి అనివార్య కారణాల వల్ల ఓటర్ ఐడి కార్డు మిస్ అవ్వడం లేదా ఓటు వేసే సమయానికి ఐడి కార్డు కనిపించకపోవడం జరగడంతో కంగారు పడుతూ ఉంటారు. అయితే ఓటర్ ఐడి కార్డు లేకపోయినా ఏం కంగారు పడవలసిన అవసరం లేదని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఓటర్ ఐడి కార్డు లేకున్నా ఇతర కార్డులను చూపించి తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని చెప్తుంది. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ఇటీవలే సోషల్ మీడియాలో ఎన్నికల సంఘం పోస్ట్ చేసింది. ఇంతకీ ఓటర్ ఐడి కార్డు లేని వారు ఓటు ఎలా వేయాలి, ఏ కార్డులను పోలింగ్ బూత్కు తీసుకెళ్లాలి, తమ ఓటు వివరాలను ఎలా తెలుసుకోవాలనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఓటర్ ఐడి కార్డు లేని వారు కింద తెలిపిన 12 ప్రత్యామ్నాయ ఫోటో ఐడెంటిటీ కార్డుల్లో ఏదో ఒకటి చూపించి ఓటు వేయొచ్చని స్పష్టం చేసింది. 1 ఆధార్ కార్డు, 2 పాన్ కార్డు, 3 డ్రైవింగ్ లైసెన్స్, 4 passport, 5 bank లేదా పోస్టాఫీస్ జారీ చేసిన ఫోటోతో ఉన్న పాస్బుక్, 6 లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా వచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు, 7 ఫోటోతో ఉన్న పెన్షన్ డాక్యుమెంట్, 8 ఉపాధి హామీ కార్డు, 9 ఎన్పిఆర్ స్మార్ట్ కార్డు, 10 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంప్లాయీస్కి జారీ చేసిన ఐడి కార్డులు, 11 MP, MLA, MLC official ID కార్డులు, 12 వికలాంగులకు జారీ చేసిన ఐడి కార్డులో ఏదో ఒకటి ఎన్నికల అధికారులకు చూపించి ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఎన్ఆర్ఐలు ఒరిజినల్ పాస్పోర్ట్ను పోలింగ్ సిబ్బందికి చూపించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. మీరు నివసించే ప్రాంతంలో ఓటర్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి https://www.eci.gov.in వెబ్సైట్ని సందర్శించండి. అందులో మీకు కావాల్సిన వివరాలను ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఫిజికల్గా ఓటర్ ఐడి కార్డు లేకపోయినా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఓటర్లకు ఎన్నికల సంఘం అధికారులు మరో ఆప్షన్ ఇచ్చారు. ఈసీ ఈపిక్ ద్వారా పౌరులు తమ voter ID card digital copy పీడీఎఫ్తో download చేసుకోవచ్చు. అంతేకాదు, దీన్ని మీరు డిజిలాకర్లోనూ అప్లోడ్ చేయవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్లో ఓటర్ కార్డ్ డిజిటల్ కాపీని ప్రింట్ తీసుకుని పోలింగ్ బూత్కు వెళ్ళవచ్చు. ఇంటర్నెట్లో చెక్ చేసుకోవడానికి వీలు కాని వారు ఓటర్ హెల్ప్ లైన్ నెంబర్ 1950కి ఫోన్ చేసి ఓటర్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు. అంతేకాదు, 1950 నెంబర్కు మెసేజ్ పంపినా మీ ఓటర్ వివరాలు క్షణాల్లో తెలుసుకోవచ్చు. దీనికోసం ఈసీఐ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి ఓటర్ ఐడి కార్డు నెంబర్ని ఎంటర్ చేసి ఈ మెసేజ్ను 1950కి సెండ్ చేస్తే ఓటర్ జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు.